Telugu బాగా మాట్లాడారు కదా.
ఏది ఎవరు? వీళ్ళతో వెళ్ళాను అన్నాడు. అదొకటే తెలుగు మాట్లాడింది. ఏంటి అంత అంత అద్భుతంగా మాట్లాడా తెలుగు? అడుగుతున్నానండి, తెలియక అడుగుతున్నాను.
ఇంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు డైరెక్టర్ సైడ్ ఉండరా ఏంటి? దారుణంగా.
ఓకే.
ఇప్పుడు చెప్పండి, ఆయన మాట్లాడారా లేదా తెలుగు?
కాదు కాదు, అద్భుతం. అతని పేరులోనే విన్ ఉందన్నారు కదండి, అంతకుమించి కాంప్లిమెంట్ ఏం కావాలి మనకి? మామూలు కాన్ఫిడెన్స్ కాదు అది.
సో నిజంగానే మీరు ఇలా విన్ అవుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మానస మాట్లాడతారు.
పోయింది.
అరిచి అరిచి గొంతు పోయిందండి. మీరు వాలంటీర్ చేస్తే we can recreate. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you so so much for coming. Yesterday was day one and premieres start అయిన నుంచి the kind of response that Couple Friendly is getting is just crazy. చాలా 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 thank you. Especially everybody from the media, ఎంతమందితో ఇంటరాక్ట్ అవుతూ మీ వ్యూస్, మీ రేటింగ్స్, మీ ఒపీనియన్స్ అండ్ ఆల్సో ఇంతకు ముందు మీ స్టోరీస్ మీ పర్సనల్ లైఫ్లో ఎలా కనెక్ట్ అయిందని షేర్ చేయడం, all of it is so so heart touching అండి. Thank you so much. It means a lot. Media as well as the audience. రోజు I think వస్తు the kind of reviews and the kind of messages and the love that is pouring in is just so sweet. Full అయిపోయింది మనసు. <laughs> Just want to say a big thank you again just to the team as well, Ashwin and Santosh. As an artist, as a budding artist, I'm just so grateful to them. ఎందుకంటే as an actor, నాకు ఎప్పటి నుంచో ఉంది to prove myself as a performer. And ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు అండ్ ఎంత మంచి స్టోరీ లో ఒక పార్ట్ ఇచ్చినందుకు I'm just so grateful. And Santosh being the incredible performer, I feel like మీ ఇద్దరితో వర్క్ చేస్తూ there's so much that I feel as an actor about the kind of stories that I want to share henceforth. So thank you. <laughs> And ఎప్పుడు ఒక ఆర్టిస్ట్కి ఆ ఫీలింగ్ ఉంటుంది, రైట్, that ఆ ఒక్క chance to prove myself, to tell a beautiful story, to tell a character that will connect with the audiences, and for that, thank you. Also, Dheeraj Garu, since the moment you stepped into Couple Friendly, it's going as a storm అండి. And me passion, me action, రోజు you're like, since I've been seeing you every day since the past few days, ఎంత phone calls కానీ, you're always so active. So thank you for bringing that energy to Couple Friendly. <laughs> And of course, Ajay Garu, మీరు day one నుంచి you've been such a important force of Couple Friendly, and genuine గా I'm so happy to see you win. <laughs> Well, along with the team, I also just want to say thank you to the entire crew of Couple Friendly. Mana DOP Garu, Ayuna crew, direction, the crew, it's incredible, right from the spot boys to the assistants, my manager. <laughs> I feel like everybody has played a role in what Couple Friendly is today. And వాళ్ళందరికీ కూడా big, big, big thank you. We would not be here without you. So on that note, thank you. <laughs>
On that note అని మీరు ఇంకా అరుస్తున్నారేమో అనుకున్నా.
నేను కూడా అరుస్తున్నాను అనుకున్నాను.
నేను అనుకున్నా అలా అలా ఎలా అరుద్దామని ఆవిడ కూడా అనుకున్నారు.
నేను కూడా అనుకున్నాను.
సడన్ గా ఏదో ఒక్కసారి ఇంత పెద్ద సక్సెస్ వచ్చినందుకు హ్యాపీనెస్ రెడీ.
ప్రిపేర్ అయ్యాను నేను కూడా. మామూలుగా thank you చెప్పడం కంటే థియేటర్లో అందరితో, మీ అందరితో చూడడమే చాలా మంచి హై ఇస్తుంది. అండ్ మా అందరికీ, ఆర్టిస్టులకి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి చాలా చాలా ఒక beautiful dream housefull board. And ఇన్ని హౌస్ఫుల్ బోర్డ్స్ పడుతున్నప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ల కాల ఊరికే రాలేదండి. It was long journey. 10 ఏళ్ళు పట్టేసినా సరే బట్ వర్త్ అనిపిస్తుంది. I'm very very happy and that's because of మన ఆడియన్స్ who believe that ఎక్కడో ఆనెస్ట్గా కథ చెప్తే చూస్తారు, వస్తారు, ఎంకరేజ్ చేస్తారని నమ్మి చేసిన cinema. And I'm feeling very very grateful. And ఏం చెప్పాలి, I'm just very very happy. ఇంకా జస్ట్ ఎంజాయ్ చేస్తున్నాను నేను, చాలా సంతోషంగా ఉంది. అండ్ ఎక్కడో డెఫినెట్గా విజయానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. I feel like నాకు యాక్చువల్గా చాలా రెస్పాన్సిబుల్ ఫీల్ అవుతున్నాను. మళ్ళీ మళ్ళీ ఇంతే ఆనెస్ట్గా, ఇంతే నిజాయితీగా, ప్రేమతోటే కథలు చెప్పాలి. అండ్ అది నా రెస్పాన్సిబిలిటీ ఈ రోజు నుంచి. And thank you all, thank you so much. మా టీం గురించి నేను ఎక్కడ మొదలెడదాం? I think UV creations ఎన్నిసార్లు చెప్పినా నా family, it is everything for me. And మా అజయ్ అన్న మహాశివరాత్రి శుభాకాంక్షలు చెప్పినప్పుడు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అంత మాట్లాడాడు ఏంటి అజయ్ అన్న అని. బట్ ఈ సినిమా ఇక్కడ వరకు వచ్చిన, ఇంత అప్రిసియేషన్ వచ్చిన, ఈ సినిమాకు ఒక 100% అప్రిసియేషన్ వస్తే 99% మా అజయ్ అన్నదే. Because ఆయన నిలబడ్డాడు కాబట్టే సినిమా ఇక్కడ వచ్చింది. ఆయన వెనకుండి మమ్మల్ని ముందుకు నడిపాడు కాబట్టి ఇక్కడ వరకు సినిమా వచ్చింది. అండ్ అన్న, love you, love you so much. ఇంకా అసలు చాలా ఆక్వర్డ్గా ఫీల్ అవుతున్నాడు అన్న కూడా పాపం, ఎందుకంటే మేము లిటరల్గా అసలు it's family sir, నేనేం అనలేను ఇంకా. And Dheeraj darling, of course darling రాగానే ఎనర్జీ అసలు ట్రిపుల్ అయింది, డబుల్ అయింది. కానీ నిన్న మేము థియేటర్లకి ఐదు ఆరు థియేటర్లు తిరుగుతున్నప్పుడు నేను మానస మా సినిమా ఇన్నేళ్ళు కష్టపడ్డాం, ఎనర్జీతో తిరుగుతున్నాం, క్రౌడ్ ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి మేము ఎంజాయ్ చేస్తున్నాం. మాతోటి మాకంటే ఎక్కువ ఎనర్జెటిక్గా మాతో పాటు పరిగెట్టాడు ధీరజ్. That only proves how passionate he is. Darling, love you darling. అని నేను ఇంకా నేను ఫిదా అయిపోయాను. నాకు భయం వేసింది. సినిమా మీద మనోడుకున్న ప్రేమ చూసి మనం ఇంకా ప్రేమించాలి సినిమా అనిపించింది darling. I think this, ఏం చెప్పలేను, love you, love you so much. And Ashwin the come here. So నాకు lot of media friends and Ram Venkat Srikar phone చేసి చెప్పాడు, "Thank you for finding this guy" అన్నాడు. అది నాకు చాలా చాలా పెద్ద కాంప్లిమెంట్. నాకు ఈ సినిమాకి బిగ్గెస్ట్ కాంప్లిమెంట్స్ అశ్విన్, మానస, అజయ్ అన్న. వీళ్ళ గెలుపులోనే నా గెలుపు ఉంది. వీళ్ళకి వచ్చిన ప్రతి అప్రిసియేషన్ నాదే. And I feel so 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 very happy. And pre రిలీజ్లో కూడా చాలా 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 సార్లు చెప్పాను నేను, మానస ఎలాంటి యాక్టరో మీరు సినిమా చూసారు, మీ అందరికీ అర్థం అవుద్దని. And I'm so so happy. Manas, you are the heartbeat of the film and you are the soul of this film. And నా మిత్ర, మన మానస, she's going a long way. You arrived. Thank you so much for being part of this film. And మా డిఓపి దినేష్ గారికి, మా ఎడిటర్ గణేష్ గారికి, మా ఆదిత్య పొద్దున్నే ఫోన్ చేశాను, నువ్వు ప్రెస్ మీట్ రావాలి, పాడాలి అంటే, బ్రో ఫీవర్ అన్నాడు. బట్ నిన్న, but I'm so so happy because all these people made this film. And thank you darling. ఇంకో థియేటర్ పరిగెట్టాలి ఇక్కడి నుంచి, చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఆ హౌస్ఫుల్ బోర్డ్ చిన్న ఎడిక్షన్ యాక్చువల్గా. Thank you darling. Dheeraj, you played a big role in this. Thank you so much.
ఇవాళ మినిమం 10 హౌస్ఫుల్ బోర్డ్స్ చూసేస్తే ఇంటికి వెళ్దాం.
India, done, done, done. Thank you, thank you all so much.
So target. Thank you, thank you Santosh గారు. And once again.